ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఉపాధి హామీ పథకం భాగంగా Vanam Manam కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొని మొక్కలు నాటుతూ పచ్చదనం మనుగడకు ఆధారమని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ రక్షణకు తోడ్పడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ZPTC Guntaka Tirupathireddy, MPP Rayana Mahalakshmamma, MRO Vasu, MPDO Gangadhara, sarpanch Tatapudi Suresh Babu, APO Vallapu Srinivasa Naik తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా
అమ్మా నీళ్ళు ఇమ్మా లక్ష్మి.
అన్న.
మొక్క పెట్టిన తర్వాత.
బ్రదర్, కొద్ది పక్కకు అట్టుండాలా?
కూర్చోండి, కూర్చోండి, కూర్చొని పెడితే మొక్క నాటాడు వాళ్ళు.